ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. అక్టోబర్ ఇరవై మూడు మరియు ఇరవై నాలుగవ తేదీలో వీరికి ఏం జరగబోతుంది, అలాగే వీరి సొంత నిర్ణయాల వల్ల వీరికి ఏ విధంగా జరగబోతుంది, అది ఎలా జరుగుతుంది, పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కుంభరాశి వారికి గ్రహాల ప్రభావం కన్నా మీ స్వంత నిర్ణయాలు మీకు ఎలా అదృష్టం వస్తుందో, ఆర్థిక పరంగా ఎలాంటి లాభాలు వస్తాయో ఇప్పుడు తెలుసుకునే ముందు శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ల సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగ, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలకు స్త్రీ పురుష వశీకరణ గురూజీ వాసుదేవ్ వీరి యొక్క cell number eight six double eight five seven five seven nine three. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒకసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును, పరిష్కారం దొరుకుతుంది. ఇక కుంభరాశి వారి వ్యక్తిత్వం చూసినట్లయితే కుంభరాశి వారికి వారి యొక్క రూపం కానీ, ప్రవర్తన, లక్షణాలు, అభిరుచులు, ఆరోగ్యం కానీ మొదలగు విషయాలు పూర్తిగా తెలుసుకుందాం. వీరికి డ్రాయింగ్ మీద చాలా శ్రద్ధ ఉంటుంది. వీరు స్వంత వ్యాపారం చేయాలని అనుకుంటారు. ఎవరి కింద పని చేయాలని అనుకోరు. వీరు ఏకాంతంగా ఉండాలని అనుకుంటారు. ఎటువంటి సమస్యలకైనా వీరికి వీరే పరిష్కారం చూసుకుంటారు. అలాగే ప్రజలలో ఉండే దానికన్నా నేచర్ని ఎక్కువగా ఎంజాయ్ చేస్తారు. నేచర్ అంటే వీరికి చాలా ఎక్కువ, వాటితోనే ఎక్కువగా మాట్లాడుతారు. ఈ విషయంలో ఎక్కువ ఆసక్తి చూపుతారు. ఓర్పు చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే కొన్ని పార్టీలకు వీరు ఇష్టపడరు. ఈ రాశి వారి ముఖం చూస్తే గుండ్రంగా ఉంటుంది. చక్కటి అందం, సౌందర్యం కలిగి ఉంటుంది. కుంభరాశి వారు చాలా కష్టజీవులు. ఇంతవరకు కష్టానికి ఫలితం వచ్చే సమయం వచ్చింది. ఈ సమయంలో వీరికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అదృష్టం అనేది ఏ వైపు నుండి వచ్చేది తెలియదు. అలాగే ఈ రాశివారు శాంతంగా ఓపికతో ఉండాలి. ఎందుకంటే కోపంతో దూరం చేసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ రెండు రోజుల్లో గ్రహాల కన్నా మీ స్వంత నిర్ణయాలు మీ జీవితాన్ని ఎంతో మార్పు తేబోతుంది. దానివల్ల మీకు ఆర్థిక పరంగా ఎంతో లాభాలు వస్తాయి. ముఖ్యంగా ఈ రెండు రోజులు మీరు ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారు. ఈ రెండు రోజుల్లో కాస్త ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. ఎందుకంటే మీకు ఆరోగ్యం బాగుంటేనే సరి అయిన ఆలోచనలతో ముందుకు వెళ్తారు.
ఉద్యోగం చేసేవారికి ఈ రెండు రోజుల్లో ఆనందంగా గడుస్తుంది. అలాగే పై అధికారులతో మంచి ప్రశంసలు అందుకుంటారు. తోటి ఉద్యోగులతో ఆనందంగా సమయం గడపండి. గత కొంతకాలంగా ఉద్యోగం కోసం ప్రయత్నించేవారు ఈ రెండు రోజుల్లో మీరు ప్రయత్నించినట్లయితే ఖచ్చితంగా ఉద్యోగం దొరుకుతుంది. దీనివల్ల ఆశాకిరణం పెరుగుతుంది. ఊహించని ఉద్యోగం దొరుకుతుంది. దానివల్ల అధిక లాభాలు కూడా వస్తాయి. మంచి సాలరీతో ఆనందంగా గడుపుతారు. కుంభరాశి వారు కొంతమంది నీరసంగా చాలా ఉంటారు. కానీ ఆ నీరసాన్ని పక్కన పెట్టి మీరు గట్టిగా ప్రయత్నించినట్లయితే ఖచ్చితంగా ఉద్యోగం, వ్యాపారం ఏదైనా సరే దానిలో మంచి లాభాలు పొందుతారు. చిన్న చిన్న వృత్తిలో ఉన్నవారు ఈ రెండు రోజుల్లో నీరసాన్ని పక్కన పెట్టి మీరు ప్రయత్నించినట్లయితే ఖచ్చితంగా ఫలిస్తుంది, లాభాలు పొందుతారు. అలాగే మీ స్వంత నిర్ణయాలతో పాటు మీ అభిప్రాయం ఇతరులకు చెప్పడం వలన మీకు మంచో చెడో తెలుస్తుంది. దానివల్ల మీరు ముందుకు అడుగు వేయవలసిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రెండు రోజుల్లో మీలో ఉన్న పట్టుదల, సంకల్పం ఎక్కువగా పెరుగుతుంది. దానివల్ల మీ ఆర్థిక లాభాలు ఎక్కువగా రావడంతో ఎంతో ఆనందంగా గడుపుతారు. అలాగే కుటుంబంలో అందరితో సంతోషంగా ఉండండి. చిన్న చిన్న కలహాలు వస్తాయి, కానీ వాటిని పట్టించుకోకండి. కుంభరాశి వారికి ఇంట్లో ఉన్న పెద్దవారితో కాస్త ఇబ్బందులు కలగవచ్చు. కానీ వాటిని అధిగమించడానికి మీరు మౌనం పాటిస్తే సరిపోతుంది. ఎందుకంటే ఈరోజు ఉన్న అపార్థాలు రేపు ఉండకపోవచ్చు. కాబట్టి మౌనంగా ఉండడం వలన మీకు అంతా మంచి జరుగుతుంది. అలాగే ఉద్యోగంలోనైనా వ్యాపారంలోనైనా ఏ రంగంలో ఉన్నవారికైనా మీ మాటలు, మీ సలహాలు చాలామందికి నచ్చుతాయి. దానివల్ల అందరిలో గౌరవం పెరుగుతుంది. అలాగే ఈ అక్టోబర్ నెలలో అందులో ఈ రెండు రోజుల్లో ఆర్థిక లాభాలు సాధారణ ఫలితాలను ఇస్తుంది. కాబట్టి మీ ఆర్థికంగా ఈ రెండు రోజుల్లో పెరగకపోవచ్చు, కానీ తగ్గకుండా చూసుకోండి. ముఖ్యంగా అక్టోబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో మీకు ఖర్చులు పెరగవచ్చు. వాటిలో మీకు అత్యవసరమైన ఖర్చులు మాత్రమే పెట్టండి. మానసికంగా ప్రశాంతంగా ఉండాలనుకునేవారు ఈ రెండు రోజుల్లో శివాలయానికి వెళ్ళడం వలన మీకు మనసు ప్రశాంతంగా ఉండగలుగుతుంది. అలాగే తులసి కోట దగ్గర దీపం వెలిగించడం వలన ఎంతో పాజిటివ్గా ఉంటుంది. ఇల్లంతా పాజిటివ్తో నిండిపోతుంది. దాని వలన మీలో ఉన్న ఏదైనా నెగిటివ్ ఆలోచన ఉన్నా కూడా తొలగిపోతుంది. అలాగే ఈ రెండు రోజులు మీరు ఎలాంటి షాపింగ్ చేయకపోయినా మీ ఖర్చులు తగ్గుతాయి. ఈ రాశి వారికి ఈ రోజు నుండి ఏ విషయంలోనైనా విజయం సాధిస్తారు. అంతా పాజిటివ్గా ఉంటుంది. విద్యార్థులకు అనుకూలంగా ఫలితాలు వస్తాయి. కుంభరాశి వారికి శనీశ్వరుడు నెమ్మదిగా ఉన్నా కూడా కొన్ని అదృష్టాలు కూడా వస్తున్నాయి. వాటిలో మీ ప్రయత్నం ఎక్కువగా ఉంటే ఆర్థిక పరంగా ఎన్నో లాభాలు పొందుతారు. అలాగే కొత్తగా వ్యాపారం చేసేవారు పెట్టుబడులు పెట్టవచ్చు. ఉన్న వ్యాపారాన్ని అభివృద్ధి చెందవచ్చు. ఎందుకంటే ఈ రాశి వారికి ఈ రోజుల్లో అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఏదైనా మీరు ప్రయత్నించినట్లయితే ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. మీకు అలసట తగ్గినట్లయితే ఆరోగ్యంగా ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా చలాకీగా ఉండగలుగుతారు. అలాగే ఈ రాశివారు ఒక టైం టేబుల్ పెట్టుకోవాల్సిన సమయం వచ్చింది. ఏ సమయంలో ఏ పని చేయాలి అనుకొని ఆ సమయంలో సంపూర్ణంగా పూర్తి చేయడం వలన మీకు శ్రమ తగ్గుతుంది. ఇక వివాహం కాని వారికి వివాహం అయ్యే యోగం ఉంటుంది. అలాగే సంతానం లేని వారికి సంతానం అయ్యే అవకాశం ఉంటుంది. ఈ ఆత్మస్థైర్యం ఎక్కువగా ఉండడం వలన వీరు రెండు వ్యాపారాలైనా చేయగలుగుతారు. అలాగే ఏ వృత్తిలో ఉన్నవారైనా రెండు రకాలు చేసినా కూడా అభివృద్ధి చెందుతారు. ఎందుకంటే ఈ రెండు రోజులు మీరు చాలా ఆనందంగా ఉంటారు కాబట్టి ఏ పని చేసినా విజయం సాధిస్తారు. కుంభరాశి వారికి ఏలినాటి శని ఉన్నా కూడా మీకు పంచమ స్థానంలో గురువు ఉండడం వలన ఈ నెలలో మీకు ధనయోగం ప్రాప్తి కలుగుతుంది. ఈ ఏలినాటి శని మీకు ఈ నెలలో ఏమీ జరగకుండా ఉంటుంది. గురు బలం వలన వీరికి శక్తివంతంగా ఆర్థిక పరంగా చాలా లాభాలు వస్తాయి. ఎంతో ఎత్తుకు ఎదుగుతారు. అలాగే మీ మనసులో ఏదైనా వ్యాపారం చేయాలని అనుకునేవారు ఈ రెండు రోజుల్లో వ్యాపారం ఆలోచనలు పెట్టండి. దాని వలన మీ జీవితంలో మీరు స్థిరపడతారు. ఉద్యోగమైనా వ్యాపారమైనా ఏదైనా సరే మీరు ప్రయత్నించినట్లయితే ఖచ్చితంగా విజయం పొందుతారు. ఏలినాటి శని తగ్గుతుంది. అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నించేవారు హడావిడి హంగామా చేయకండి. ఎందుకంటే ఆలోచనలతో సరియైన ఆలోచనలతో ముందుకు నడవడం వలన మీ జీవితం స్థిరపడుతుంది. అలాగే ఎవరికి షూరిటీ సంతకం పెట్టకండి. అలాగే మధ్యవర్తిగా వెళ్ళడం వలన మీరు దానిలో ఇరుక్కునగలుగుతారు కాబట్టి మధ్యవర్తిగా కూడా మీరు వెళ్ళకండి. ఇక ఈ రాశివారి ప్రేమ విషయానికి వచ్చినట్లయితే ప్రేమించిన వారు మీకు ఖచ్చితంగా త దక్కుతారు. ఎందుకంటే మీ ప్రేమ నిజాయితీ ఎలా ఉంటుందో అందరికీ తెలిసిన విషయమే కాబట్టి మీ ప్రేమ సక్సెస్ అవుతుంది. అలాగే దూరమైన బంధం కూడా ఈ రెండు రోజుల్లో కలవబోతున్నారు.